పొద్దు పొద్దుగాల చలి ఫుల్ పెడుతుంది. ఇగో చూడండి, మంచు ఫుల్గా వస్తుంది. పొద్దుగాల లేచినాం, ఐదు గంటలకు లేచిన, టిఫిన్ తీసుకున్నా. ఇగో చూడండి, టిఫిన్ చూడండి, టిఫిన్ తీసుకున్నా. ఇప్పుడు పోయి పాలు పిండుకొని ఇట్లా మేతేసుకోవాలి. ఆహాహా, చల్ల అయితే ఫుల్ పెడుతుంది. మంచి చూస్తుంది కదా ఎట్లా కురుస్తుందో మంచి చూడండి. ఆహాహా, చలి మాత్రం మామూలు పెడతలేదు. అబ్బా, ఇంత పొద్దుగాల లేచి బావి కాడికి పోయి పాలు పిండుకొని రావాలంటే చలి ఆగుతలేదు ఫ్రెండ్స్. లైవ్కి ఎవరు రావట్లేదు ఏంటి? ప్లీజ్ ఎవరైనా రండి. Hello my dear friends, like రండి, లైవ్కి రావాలి. ఇదిగో ఇది మా గుడి, శివుని గుడి, శివాలయం. ఇది ఒకటే మా ఊర్లో నా గుడి. ఇంకెవరు లైవ్ రావట్లేదు. హలో my dear friends, ఇంకెవరు లేవలేదా? లైక్ రావట్లేదు. ఇది చూడండి, ఓం నమ శివాయ. ఇది మా గుడి. చూస్తారు కదా ఎలా ఉందో. మంచిగా చూడండి ఎట్లా కూర్చుంది. ఈ మంచులో ఇప్పుడు చల్ల చలికి పొద్దుగాల లేచి ఇప్పుడు వెయ్యి పాలు పిండుకొని రావాలి. అబ్బబ్బబ్బా. చేతులు అయితే తిమ్మిర్లు ఎక్కుతున్నాయి. ఏం చేస్తాం, తప్పదు. ఆహాహా.